Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 27వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయో. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి, చూద్దాం ఏ విధంగా అయితే ఉన్నాయో. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. చూసుకోండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. కాలు కానీ అన్నీ నీట్గానే ఉన్నాయి. నా ఏం చెప్పినాను కాడివి?
ఇవి 1.60 చెప్తాను.
ఏ ఊరు?
తుమ్ములు కూడా.
మీ పేరు?
దుర్గన్న.
నా నెంబర్ చెప్పనా?
63 03 69 83 75.
63 03 69 83 75. అన్న ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయి ఇవి?
ఇవి ఎట్లా అట్లా
ఒకే సైడే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,65,000 అయితే చెప్పడం జరిగింది మన దుర్గా గారి కాడి. మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్తున్నాను కాడివి?
ఇవి 1.30 చెప్పిన తమ్ముడు.
1.30. ఏ ఊరు మీది?
మళ్ళీ కూడా
తుమ్మలవీడు. పనికి ఎట్లా వస్తాయి?
ఇదే సైడ్
ఒకే సైడేనా? 1.30. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పనా?
మాట్లాడుకోవచ్చు.
కాదా నెంబర్?
91 00 52
91 00 అన్నా 22.
52 91 00 52 60 12.
ఫస్ట్ నేను చెప్పండి నెంబర్. 91 00 52 60 12. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేయండి. అన్న ఇవి ఏం చెప్పాను?
1.60 అప్ప.
1.60. పళ్ళు
6-6 వల్ల.
ఆర్ఆర్ బల్ల. పనికి ఎట్లా వస్తాయి?
ఏ నంబర్ 1 రెండు పక్కల
రెండు పక్కల. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
తుమ్మల పీడప్ప.
మీ పేరు?
గిరిప్రసాద్.
నెంబర్ చెప్పను.
63 60 14 30 70.
63 60 14 30 70. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,60,000 అయితే చెప్పడం జరిగింది అన్నగారు.
ఇప్పుడు 3 జతలు అమ్మేసి అప్పుడే.
మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసుకోండి.
అవునా?
ఇక్కడ బేరాలు అయితే అవుతున్నవి, చూద్దాము. ఎట్లా అడుగుతా?
18.
1.18. బేరం ఏం చెప్పారు?
1.50 40.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.45 అయితే చెప్పడం జరిగింది బేరం అయితే. మళ్ళీ రైతులు 1.18కి అయితే అడుగుతున్నారట.
వీటి ధర వచ్చి 1,45,000 అయితే చెప్పడం జరిగింది. రైతులు వచ్చి 1.80కి అయితే 1.18కి అయితే అడుగుతున్నారు. చూడండి ఏ విధంగా సైజుల్లో అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి మన నాగేష్ అన్న గారివి.
మళ్ళీ జాయిన్ వద్దంటే ఏది కాదు, ఏం మాట పోతుంది, ఏం సార్ బయలు కడపు కలసంసారము.
కొంచెం చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ కాడేసి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో.
అది మంచి కొట్టిపోతున్నాడు ఎవరన్నా
అన్నా ఏం చెప్పినా అన్న?
1.45 చెప్తానన్నా.
1.45. పళ్ళు కడ మలుపులు.
కడలు మొలుపులు
పనికి ఎట్లా వస్తాను?
గ్యారెంటీ పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఒకే సైడే.
మూడు పక్కల వస్తాయని కూడా మంచికి.
అన్నా ఏ ఊరి నుంచి వచ్చినారు?
నా ప్యాపిలేనా రాజేష్.
మీ పేరు? రాజేష్. అన్న మీ నెంబర్ చెప్పనా?
63 03 99 36 76.
63 03 99 36 76. పనికి గ్యారెంటీ అన్నా?
గ్యారెంటీనా?
సరేనా, ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చన్నా.
ఓకేనా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి.
నెంబర్ చెప్తాను.
మళ్ళీ ఎన్న పళ్ళతో అయితే ఉన్నాయో కనుక్కుందాము. పళ్ళు అయితే లేవనుకుంటా, కడమలుపులతో ఉన్నాయి. దూడ్ల పైకి అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినా అన్న?
85 చెప్తానన్నా.
అన్నా చూసి చెప్పానా?
1,10,000 చెప్తానన్నా.
1,10,000. పళ్ళు
కడల ములుపులనా.
పేరన్నా?
అంకలప్ప.
అంకాలప్ప. నెంబర్ అన్న?
63
అన్న ఒక్క నిమిషము. అన్న 63 03.
63 03 54 54 59 26.
సరేనా. మీకు నచ్చినట్టయితే 1.10 అన్నావా?
1.10
1.10. మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
గ్యారెంటీ నా పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఒక సైడ్ అన్న? సరేనా. అన్న ఏం చెప్పినా అన్న కాడివి?
ఇవి 1.60 చెప్పాను.
1.65. పనికి ఎట్లా వస్తాయి? ఒక సైడా రెండు సైడ్లా?
రెండు పక్క
రెండు పక్కల. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,65,000 అయితే చెప్పడం జరిగింది ఈ కాడి. అన్న ఏ ఊరి నుంచి వచ్చినారు?
మాలి.
మాలివి. మీ పేరు?
హనుమయ్య.
హనుమయ్య. ధరలు మాట్లాడుకోవచ్చానా? ఫిక్స్ ఏం లేదు కదా?
మాట్లాడు.
అన్న నెంబర్ చెప్పనా?
96 96
96
32 03 55 64.
32 03 55 64. ఈ కాడ ఏం చెప్పానా?
ఇవేం చెప్పా పెద్ద? ఏం చెప్పినావు రేటు? 1.50. పళ్ళు కడబళ్ళు. పనికి ఎట్లా వస్తాయి? ఒక సైడా రెండు సైడ్లా? ఒక సైడా. ఇప్పుడు రెండు సైడ్లా? 1.50 అయితే చెప్పడం జరిగింది. ఇంతకుముందు అన్నగారు నెంబర్ చెప్పినారు కదా, ఈ కాడిగానే వాళ్ళదే. చూసినారు కదా, మాలు అంట కర్ణాటక నుంచి అయితే రావడం జరిగింది. ఈ రెండు కాడీలు, ఆ కాడి ఈ కాడి. మళ్ళీ మీకు ఈ రెండు కార్డులో ఏ కార్డు నచ్చినా అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. ఆ కార్డు అక్కడ కనిపించే కాడి, ఇక్కడ ఇది రెండు కార్డులు. ఇక్కడ సింగల్ ఎద్దుగా ఉంది. మళ్ళీ ఏ ధరలు చెప్తారో తెలియదు మనకి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. అక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు. 56 అడిగినా ఇవ్వలేదంటున్నాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. నా ఏం చెప్పినాను కాడివి?
1.60 చెప్పినావా?
1.65. పళ్ళు రెండు ఆరు పళ్ళ.
6 బళ్ళు. 65.
1,65,000 అయితే చెప్పడం జరిగింది. ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఆరు బళ్ళతో అయితే ఉన్నాయంట. నా ధరలు మాట్లాడుకోవచ్చు అవి ఏమన్నా?
మాట్లాడుకోవచ్చప్ప.
పనికి ఎట్లా వస్తాను ఇప్పుడు ఎట్లుంటే రెండు సైడ్లు రావా?
పనికి ఇప్పుడు ఎట్లా అట్లే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆరు బళ్ళతో అయితే ఉన్నాయంట. 1 లక్ష రాముడు 1,60,000 1,65,000 అయితే చెప్పడం జరిగింది.
5,000.
ఇవి ఏం చెప్పినావు అవి?
ఇవి 1.30 చెప్పిన.
1.30. ఇవి పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు సైడ్లు వస్తాయి,
రెండు సైడ్లు. ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
ఈ ఎన్ని కార్డులు వచ్చినాయి మొత్తం ఈ మూడు కార్డుల మీద?
ఇవి మూడు మనవి.
అవి ఏం చెప్పినావు?
అవి 1.50 చెప్పిన.
1.55. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మూడు కార్డులు మన రామన్న గారివే. మళ్ళీ చూసినారు కదా, మళ్ళీ ఏ మకాలు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో. ఆరు బోళ్ళు దూళ్ళు. అన్న నెంబర్ చెప్పండి మీది.
99 08 98 74 19.
99 08 98 74 19. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీ ఈ మూడు కార్డులో ఏ కార్డు నచ్చినా అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ భారీ సైజుల్లో అయితే మన పత్తికొండ మార్కెట్లో అయితే ఉన్నాయి. కిలార్ పైకి అయితే చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ మన వ్యాపారస్తులు ఉన్నారు. అన్న ఏం చెప్పినావు నువ్వు? అన్న 2.5 లక్షలా? ఏ ఊరి నుంచి వచ్చినారు? నాగలాపురం. మీ పేరు? శ్రీనివాసులు. నెంబర్ చెప్తానా? తెల్దా? సరేనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 2.5 లక్షలు అయితే పత్తికొండ మార్కెట్లో అయితే ఈ ధర అయితే చెప్పడం జరుగుతుంది. ఈ కార్డుకి కిలార్ పైకి అయితే ఉన్నాయి, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. నాగలాపురం నుంచి అయితే రావడం జరిగిందంట.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నా. 2.5 లక్షలు ధర. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్లే ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో మరి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఎవరి నుంచి వచ్చినావో కనుక్కుందాము. చూస్తున్నారు కదా. నా ఏం చెప్పారునా? ఏం చెప్పినారు?
2.50.
2.50. పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళనా?
4 4.
4 4. ఎవరి నుంచి వచ్చినారు?
ఇది మాసం దొడ్డి.
మాసమందొడ్డి. పనికి ఎట్లా వస్తాయి ఇవి? పనికి ఎట్లా వస్తాయి అంటున్నా. అంటే ఒక సైడా రెండు సైడ్లా?
రెండు పక్కలు వస్తాయి, రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. ఏమన్నా బండి గిరికి ఏమన్నా తగిలిచ్చినారా?
గిరగిరలే మన సేద్యం పని చేసే సేద్యం పని రైతులు
చేద్దాం పని రైతులు. అదేనా? ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 2.5
2.5, 2.40, 2.30 ఇస్తారు.
ఇడుస్తారు. అన్న మీ నెంబర్ చెప్పనా?
63 033 26 89 2.
63 033 26 89 2. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మాసమందొడ్డి వెంకటేష్ గారివి. పళ్ళనా? పళ్ళు పళ్ళు 4 4.
4 4.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన మాసమందొడ్డి వెంకటేష్ అన్న గారివి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. ఆయన 2.40, 2.30 వస్తే వదిలేదనుకున్నాడట. చూసినారు కదా, 4 4 పళ్ళతోటి ఉన్న దూడలు. మాసమందొడ్డి రైతు అన్నగారు అయితే 4 4 పళ్ళతోటి అయితే ఉన్నాయి. ఆయన నెంబర్ కానీ ఇచ్చినారుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ మన రాతును వ్యాపారస్తులు అయితే ఏ విధంగా అయితే దూడలు అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. మొత్తం దూడలేవి. ఇక్కడ గిత్తలు అయితే ఉన్నాయి. ఏ రేట్లు అయితే చెప్తారు కనుక్కుందాం. నేను ఏం చెప్పాను?
1.20 చెప్తున్నాను.
1.20. పళ్ళు 6 పళ్ళు.
6 బొల్లను
ఏ ఊరు?
రాతనను షేక్ అహ్మద్.
రాతన. మీ పేరేనా? శేఖందర్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన రాతన వ్యాపారస్తులు 1,20,000 అయితే చెప్పడం జరిగింది. 6-6 పళ్ళు ఉన్నాయంట. చూసినారు కదా.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మొన్నంటే
ధరలు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
ఇట్లా ఇప్పుడు ఎట్లా అంటే అట్లా పోయి.
ఇవి ఒక్క సైడే.
అవునా,
అన్న నెంబర్ ఏమైనా చెప్తారా?
నంబర్ గుర్తులేదన్న.
తెల్దా? సర్లేనా, తెలుగుపోతే ఇంకా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మన రాత్రి వ్యాపారస్తులు కదా, మళ్ళీ మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ వారం రావచ్చు, లేదంటే మన అమ్మితే చెప్పలేము. ఆయన దగ్గర అయితే నెంబర్ లేదంట. అన్నా ఏం చెప్పాను నువ్వేనా? అన్నా అన్నా ఏం చెప్పావు?
నువ్వు కూడా ఇయ్యప్ప ఇద్దరా 1.30 చెప్పినప్ప.
ఏం చెప్పినా? 1.30 పళ్ళనా?
పొల్లు మలిసి కడాలు.
కండమలుపులు. ఏ ఊరు మీది?
మసీదుపురం.
మసీదుపురం. మీ పేరేనా?
నా పేరు రమేష్.
రమేష్. ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
ధర ఏ లేదు, 20కి అయితే ఇస్తాను.
20.
ఫిక్స్.
అది నెంబర్ ఏమని చెప్తానా?
85 199 199 201 44.
85 అనా 199 201 44. పనికి ఎట్లా వస్తానా?
పనికి గ్యారంటీ ఇస్తాం చూడు.
ఒక సైడా రెండు సైడ్లా? ఒక సైడా రెండు.
సరే వచ్చేది.
ఇప్పుడు ఎట్టుంటే అట్లా. పేరేనా నీ పేరు?
పేరు రమేష్.
రమేష్. మసీదుపురం రమేష్ అన్నగారు 1,30,000 అయితే చెప్పడం జరిగింది. అన్నగారు నెంబర్ కానీ చెప్తున్నారు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మీరు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నాటు గిత్తలు ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పా పెద్ద పెద్ద?
అన్న వద్దులు పెడతారా?
ఏ ఊరు మీది?
అది అక్కడ మంత్రాలయం తాలూకా.
మంత్రాలయమా? కానీ ఆయనకి రేట్ అయితే తెలియదంట, ఒక పెట్టుకున్నాడంట. వేరే వాళ్ళు ఎద్దులు పెట్టి చెల్లినారన్నట్టున్నాడు. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మంత్రాలయం సైడ్ అంట నాటు గిత్తలు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ సింగల్ ఎద్దు. అన్న ఏం చెప్పానా? 75 పళ్ళు.
పళ్ళు మలుపులను రెండు పక్కల వస్తాను.
పనికి ఏ పక్క వస్తుంది? రెండు పక్కల. ఏ ఊరు మీది?
దూదేకొండ Nagaraju.
దూదకొండ. మీ పేరు? Nagaraju. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన దూదకొండ నాగరాజు అన్న గారి సింగల్ ఎద్దు 75,000 అయితే చెప్పడం జరిగిందంట. రెండు సైడ్లు అయితే గ్యారంటీ ఇస్తానంటున్నాడు. మంచి సైజుల్లో అయితే ఉంది, కలర్ కానీ మంచి కలర్లో ఉంది. అన్న ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చానా? ధర మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పనా?
96 18 90 54 75.
96 18 90 54 75. సరే అన్న, చూసుకోవచ్చు. కాలు కానీ మంచిగానే ఉన్నాయి.
కానీ అయినా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన మలగవల్లి అన్నగారు ఇవి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము.
అన్న ఏం చెప్పినావు? 1.15. ఏ ఊరు?
మలిగలి.
మలిగవల్లి. మీ పేరు? దేవేంద్ర. మలిగవల్లి మన దేవేంద్ర అన్న గారివి 1.15 అయితే చెప్పడం జరిగింది. అన్న పనికి ఎట్లా వస్తావు? ఒక పక్క రెండు పక్కల? రెండు పక్కల. కట్టుకోవచ్చా? కట్టు చూపెడతారా? సరేనా. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా? సరేనా. అన్న నెంబర్ నువ్వు చెప్తావా? అన్న నెంబర్ 9 9392 64 5828.
392 64 5828.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన మీకు ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసి దేవేంద్ర అన్న గారికి మాట్లాడుకోండి. చూసినారుగా ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్ ఏ విధంగా అయితే ఉందో ధరలు కానీ మొత్తం అడుగు అడుగు కనుక్కున్నాము. ఎద్దులు కానీ చూసినారు కదా, అన్ని ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము.